హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి నిన్నటితోటి. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా చాలా చాలా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా thank you అండి. అలాగే వాచ్ టైం కూడా కావాలి. సబ్స్క్రైబ్ చేయకుండా కూడా చాలామంది చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్. నేను మంగళవారం నాడు పూజ ఇలా చేసుకున్నానండి. దీపదుర్గా పూజ అండి. మనం ఎటువంటి కష్టంలో ఉన్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ఇంట్లో కుటుంబంలో అశాంతిగా ఉన్నప్పుడు మనము దుర్గాదేవి పూజ చేసుకోవాలండి. అయితే మనం ఫోటో పెట్టుకొని, విగ్రహాలు పెట్టుకొని మనం ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము అమ్మని. అమ్మని గనక మనం మనస్ఫూర్తిగా నమ్మి ఆరాధిస్తే గనక మనకి ఎలాంటి కష్టం కూడా దరిదాపులకి రాదండి. ఒకవేళ మనము కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో, రుణ బాధలతో బాధపడుతున్నా ఆ తల్లి అన్నీ కూడా పటాపంచలు చేస్తుందండి. అమ్మని నమ్మాలి మనము. నేను దీపారాధన కుంది తీసుకొని దీపదుర్గాదేవి పూజ చేసుకున్నానండి. అమ్మవారికి చక్కగా జాకెట్ ముక్క అలంకారం కూడా చేసుకున్నాను. అయితే ఎర్రని ఒత్తులు వెయ్యాలండి. ఆ దీప జ్యోతిలోనే అమ్మని ఆరాధించాలి. ఇది మనము దీపజ్యోతి పూజ, దుర్గా దీపజ్యోతి పూజ అండి. ఇది మనకి మార్కెట్లో బుక్ కూడా దొరుకుతుంది. దుర్గాదీప కవచం కూడా ఉంటుందండి. ఆ కవచం కూడా చదువుకోవచ్చు. ఎర్రని ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేయాలండి. ఇందులో నువ్వుల నూనెైనా వేసుకోవచ్చు. ఇది గనక తొమ్మిది మంగళవారాలు దుర్గాదేవి దీపజ్యోతిగా భావించి పూజ చెయ్యాలండి. ఇందులో దీ నియమనిష్టలు మటుకు శుచి శుభ్రంగా ఉండాలి. సాయంకాలం చేసుకుంటే ఇంకా మంచిదండి. మంగళవారం సాయంత్రం పూట చేస్తే ఇంకా మంచిది ఈ పూజ. మనకి ఎన్నాళ్ళ నుంచో తీరని కోరికలు, సమస్యలు అన్నీ కూడా ఈ పూజ వల్ల తీరుతాయండి. ఇది ఆర్థిక సమస్యలు ఉన్నవారు, పెళ్లి కాని వివా వివాహం లేట్ అయ్యే వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్లు రాకపోతే గన ఇది ఆరాధించవచ్చు అమ్మవారిని. ఈ దీపదుర్గ పూజలో మనము చేయవలసింది ఏమీ ఉండదండి. ప్రసాదము అన్నంతో చేసింది పులిహోర కానీ పరమాన్నం కానీ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి పానకం పెట్టాలండి. పానకం, వడపప్పు, చలిమిడి ఇవి పెట్టాలి దీపదుర్గ పూజకి.
శాస్త్రోక్తంగా చెయ్యాలంటే చాలా ఒక రోజు తంతు ఉంటుందండి. కలశారాధన, అఖండం ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అయితే మనకి దీపం కుంది లేనిచో ఒక ఎర్రని మట్టి ప్రమిదను తీసుకొని అందులో కూడా ఐదు ఒత్తులు వేసి అమ్మవారుగా భావించి పూజ చేసుకోవచ్చండి. నా దగ్గర ప్రమిద లేదు, కుందే ఉంది. అందుకనే అమ్మవారు అలంకారం చేసుకొని నేను ఈ కుందిని వెలిగించుకున్నానండి. ఆ అమ్మకే చెప్పుకున్నాను నా కష్టాన్నంతా చెప్పుకుని ఆ అమ్మని ఆరాధించాను. ఆ దీప జ్యోతిలోనే అమ్మవారిని భావించి నేను పూజ చేసుకున్నానండి. అమ్మ ఆరాధన మనస్ఫూర్తిగా నమ్మి చేసుకుంటే తీరనిదంటూ ఏమి ఉండదండి. ఇది కేరళ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం వాళ్ళు చేస్తారు. ఇప్పుడు దక్షిణాది అంటే మనము దక్షిణాదిలో ఉన్నాము, మనం కూడా ఇది చేసుకుంటున్నారండి చాలామంది ఈ పూజ. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత అని అమ్మవారిని స్తోత్రం చేసుకున్నానండి. స్తోత్రం చేసుకున్న తర్వాత అర్ఘ్యపాద్యాలు ఇచ్చాను. అర్ఘ్యపాద్యాలు ఇచ్చి పంచోపచార పూజ చేసుకున్నానండి. అమ్మవారికి అదంగా పూజ కూడా చేసుకున్నానండి. ప్రసాదంగా మనం చేయలేకపోయినా పానకము, వడపప్పు, చలిమిడి కూడా అమ్మవారికి పెట్టచ్చండి. పండైనా నివేదన పెట్టచ్చు. ధూపం చూపించి దీ దీపం, ధూపం, నైవేదన పెట్టాలండి అమ్మవారికి. నేను మంగళహారతి కూడా ఇచ్చాను అమ్మవారికి. ఇంతేనండి. ఈ పూజ మీకు నేను ఎలా చేసుకుంది మీకు షేర్ చేయాలని చేస్తున్నాను. ఉంటాను.